ఎన్ని రోజులైందిరా మనం గిట్లా ఆడి. చిన్నప్పుడు ఈడ ఎంత మంచిగా ఎగిరేటోళ్ళం. నువ్వు ఊళ్ళో ఉంటలేవు కదా, మేము కూడా గిక్కిళ్ళ మీదకి వస్తలేం.
అవునరా, ఇక వీడైతే చదువు చదువు అని అసలు వచ్చుడే లేదా. ఎప్పుడో ఎండాకాలంలో వస్తే మళ్ళీ ఇప్పుడు వచ్చిండు.
నీకు ఎరకలేదు కదా, ఇంకా పోస్ట్ మ్యాన్ రామస్వామి బిడ్డే వసంత లేదా? గమే నువ్వు అప్పుడప్పుడు సీన్ గాడు చూస్తాడు.
నిజంగానా? వసంత అంటే మనతో చిన్నప్పుడు చదువుకునేది గామనే కదా?
ఆమెనే.
వసంత పేరు చెప్పంగానే వాడు ఎట్లా సిగ్గుపడతాడు చూడు.
దొరకారు. రేపు గడిలకు బతుకమ్మ పూలు కొంచోవాలి. నువ్వు వచ్చిన సంభ్రమం మర్చిపోయినా.
ఏం చదువు ఏమో, ఏండ్లకేండ్లు ఇంటికి దూరమే ఉండబడుతుంది. అంత బక్కగైనావు. ఆడ అమ్మమ్మోళ్ళు మంచిగా పెడతానులా బిడ్డ?
పెడతాను పెడతాను పెడితే గట్ల ఎదుకుంటాడు.
అట్లేం లేదు నాన్న, మంచిగానే చూసుకుంటారు.
రాక రాక అత్తవు, ఎప్పుడొచ్చినా నాలుగు వద్దుల కంటే ఉండవు. ఇప్పుడన్నా నెల్లానుంటావు కదా బిడ్డ.
గన్ని రోజులు సెలవులు ఉండవమ్మా, ఓ పదిహేను రోజులు ఉండిపోతా, మళ్ళీ పరీక్షల దగ్గరకు వస్తానే.
ఎప్పుడు గట్లనే అనబడుతుంది.
ఏమే చేపలట?
ముడ్డి పుల్లకు నూనె లేదు కానీ ఎడ్ల కొట్టలో దీపం వేయటం అన్నాడంట. అప్పుడే రెండు కోడిగుడ్లు ఉద్దరు తెచ్చి ఉడికేసిన. ఇక రా బిడ్డ తిందు గాని.
అమ్మ కాలు గుంజుతున్నాయి, ఇంకెంతసేపు?
జరాకు బిడ్డ, చిన్న దొరసాని వస్తుంది.
శివుని ముద్దుల గుమ్మ చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకొని రమణి నీళ్ళకు పోతే, రాగి బిందె తీసుకొని రమణి నీళ్ళకు పోతే, తాగునోరు.
అరే చిన్న దొరసాని ఇంత పెద్దగా అయిందిరా. ఎప్పుడో రెండేండ్ల కింద చూసిన చిన్న పిల్ల లెక్కనే ఉండే.
అవురా, నేను కూడా అప్పుడు ఎప్పుడో చూసిన, చిన్న పోరు లెక్కనే ఉండే.
ఏ చిన్న దొరసాన్ని పోరంటావారా? దొరకు తెలితే అయినా గడిల సంగతులన్నీ మీకు ఏమెరకని మాట్లాడతారా? నేనంటే మా ఏతోనే అప్పుడప్పుడు పోతా కాబట్టి నాకు ఎరక. అయినా చిన్న దొరసాని మన లెక్క మన గంజి గట్క తాగుతుంది అనుకుంటారా? వరి బువ్వ, కోడి కూర, గడ్డ పెరుగు ఇట్లా పూటకో తీరు తింటారు.
గందికే నిగనిగలాడుతాంది.
నిగనిగలాడేది గందుకు కాదు. ఎవ్వలకు చెప్పకుండ్లి, చిన్న దొరసాని మూడేళ్ల కిందనే పెద్ద మనిషి అయింది.
అవురా, పెద్ద మనిషి అవడంటే ఏందిరా?
అంటే నాకు సుత మొత్తం తెలియదు, కానీ ఆడోళ్ళు అయినా పెద్ద మనిషి అవుతారు. అట్లనే చిన్న దొరసాని కూడా అయింది.
అరే నువ్వు చెప్పురా, నీకు సుంతి చేసిండ్రు కదా, పెద్ద మనిషి అవడంటే అదే కదా?
నీ అది ఇది ఒక్కటి కాదు, అది వేరు ఇది వేరు.
వేరేనా? మరి పెద్ద మనిషి అవడంటే ఏంది?
అది చెప్పొద్దురా, తర్వాత నీకే తెలుస్తుంది.
తెలిసిన వాళ్ళు మీరే చెప్పకపోతే తర్వాతైనా నాకే తెలుస్తుందిరా. అరే నువ్వు చెప్పురా, పెద్ద మనిషి అవడంటే ఏమవుతారు?
ఏమవుతారు? పెద్దగా అవుతారు.
ఓహో, పెద్దగా అవుతారా?
అమ్మవారు దొరసాని శుభం కలగనమ్మ, కొడుకులు బిడ్డలు చల్లగా పడలు ఒక సాల ఉండను ఒక మూల నిండనమ్మ, చాట రమరత్తములు కెంపులు మాణిక్యాలు కాయ వస్త్రాలు పెట్టుకుని అర్ధ రూపాయి పెట్టుకుని మాత్రం ఒక దహనా ధర్మం తల్లి సంఘం ఒలగ చేయాలమ్మా. బాల సంత దీవెన చల్లగా వర్దిల్తదమ్మా.
గాయలు కూలరు నింటాయమ్మా చల్లగా జంగమూల జీవన చల్లగా దిల్లనమ్మ నీకు చాటల రతములు కెంపులు ముత్యాలు తీసుకొనిరా. శుభోజయమంట ఉండిన ముత్యం కాని పడుతు బంగారు గాని దీవిస్తావమ్మా చల్లగా దొరసాని సంతోషంగా మాత చాట పట్టుకొని రెండు చేతులు తీసుకుని రా తల్లి. శుభోజయమంట ఉండిన ముత్యం కాని చెంకు ఊది గంట ఒక దేవుని ఊది ఒక గంట ఊపి తల్లి సంతోషంగా దీవిస్తావమ్మా.
సీను, సీను కోసం వచ్చిన.
ఒక సాలు వండాలి, ఒక మూల నిండాలి నీకు, ఒక సాలు వండాలి, ఒక శుభోజయమని దీవించిపోతావమ్మా.
రే నువ్వు గిట్టెందుకు వచ్చినావురా?
ఐదు సార్లు శంకు దీని ఒక దీవించిపోతావమ్మా.
ఇటా ఇటా ఇట్లా గడిలాగా రావద్దు.
నువ్వేదో రాయాలన్నావు కదరా, ఇగోరా ఇది వసంతకి.
రాజుగాడు కవిత రాసిండంటే
ప్రియా నేను స్వప్నం.
అరే ఇంద్ర అట్లా చింపినావు?
అగో అని చూసినావా? సిద్ధడు మా అయ్య లెక్కే దొర జీతగాడు అని గిసండి తెలితే అవో. అయినా గీ ఊళ్ళో ప్రేమించుకున్నాడు గిట్లా అయ్యే పని కాదు తీరా, ఇడిచిపెట్టు.
ఎందుకు ఇడిచిపెట్టాలరా? ఏం కాదు, ఇంకోటి రాసెత్తా వసంతకి.
ఇయాల ఒకటే జడేత్తానే పద్మ, ఇంట్ల ఏడు పనులు ఆన్నే ఉన్నయ్.
అగో వసంతం చూసినావా?
జడేసేదా ఎంచుకునేదా?
ఏ ఆ చిన్న పోరేనా చెడేసేదిరా.
అరే వాళ్ళ ఆయన ఉన్నాడు రా, ఇప్పుడు ఎట్లా?
రే అక్కడ కొత్తగా టెలిఫోన్ పెట్టినట్టున్నారు కదా, మేము ఫోన్ చేసినట్టు చేస్తాం. నువ్వైతే ఈ ఉత్తరం ఇచ్చే.
ఫోనా? నీకు ఫోన్ చేసుడు వస్తుందా? అయినా ఎవరికి చేస్తావు?
అరే నా దగ్గర గడి నెంబర్ ఉన్నాయి, దానికి చేద్దాం.
అరే గడికి వద్దురా వద్దు.
ఏ చెయ్యం తీరా, ఏదో చేసినట్టు చేస్తాం.
ఏం కాదు ఆగురా.
నువ్వైతే భయపడుకుంటాయి.
ఏహే గిట్ల పోతావు, ఆగు.
ఏ వద్దురా ఇవన్నీ ఎందుకు?
ఏ ఏ ఆగురా.
రే మంచిగా ఉన్నావురా.
ఏం కాదు.
పోను.
ఫోను.
అరే ఏమైంది? ఏషన్ జడుపుతాను.
ఏ రేయ్ గినేంద్ర గట్టు గిట్టు తిరుగుతాండు.
ఏ రేడియో కొటేషన్ అందుతలేనట్టున్నదిరా.
Hello hello.
హలో.
ప్రియా, నేను స్వప్నం, నువ్వు రూపం.
ఈడేంది నాకు రాసి ఇచ్చింది చెప్తాడా?
నేను మేఘం, నువ్వు వర్షం. నేను కావ్యం, నువ్వు గానం. నేను నిషి, నువ్వు జాబిలి. ప్రియా, నేను స్వప్నం, నువ్వు రూపం. నేను మేఘం, నువ్వు వర్షం. నేను నిషి, నువ్వు జాబిలి.